ప్రపంచాన్ని ఏలుతున్నది దేవుడే కదండి పరిశుద్ధాత్మ ప్రపంచమంతా ఆవరించి ఉంది పిడార అట్లాగే పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఏ విధంగా మనం జీవించాలంటే పిడార మన జీవితము దేవునికి కనికరముగా ఉండాలి మన మాటలు కానీ మన ఆలోచనలు కానీ మన క్రియలు కానీ ఏమైనా సరే దేవునికి కనికరం వేసేలాగా ఉండాలి కనికరం అంటే తెలుసా కనికరం అండి కనికరం తెలీదా దయ అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు కనికరం వేసేలాగా మన జీవితం ఉండాలి అప్పుడే దేవునికి సంతోషం వేసి మనలను గొప్ప స్థితిలో ఉంచడానికి అవకాశం ఉంటుంది పిల్లారా మరి నెపజన్ గురించి తెలుసు అందరికీ వినే వింటారు అతడు అన్యుడు దేవుడు రాజుగా నియమించాడు మంచి బలమైన రాజు దేవుడు నియమించాడని గుర్తించుకోకుండా దేవుడే సర్వాధికారి అని అనుకోకుండా అతను గర్వించాడు ఈ హోదా ఈ ఐశ్వర్యము ఈ రాజరికము అంతా కూడా నేనే కదా అని లోపల గర్వించాడు పిల్లరా గర్వించే అప్పుడు దేవుడికి కోపం వస్తుంది అట్లాగే ఎవరైనా సరే మనకు గొప్ప స్థితి ఇచ్చారనుకోండి రాజ కాదు ఏ ఉద్యోగాలే కాదు ఏ చదువులే కాదు ఏ హోదాలే కాదు ఏదో గొప్ప స్థితి మనకు దేవుడు ఇచ్చారనుకోండి అప్పుడు మనం గర్వించితే జరిగేది నిపుది నెజలు జరిగిందే జరుగుద్ది దేవునికి స్తోత్రం మళ్ళీ ఇయ్యా ప్రైజ్ ప్రైస్దిలా ప్రైజ్ దిలా ఎప్పుడైతే గర్వించాడో మనుషులకు దూరంగా వెళ్ళిపోయాడు పశువుల వలె గడ్డి మేశాడు తల వెంట్రెక్కలు మంచుకు తడిసి పక్షిరాజు రెక్కల వలే అయిపోయింది వాళ్ళ ఇంటికిలో మరి పిడారా అట్లాగే చేపగ్రస్తం అయిపోయాడు అట్లాగే అటువంటి శాపం రాకుండా ఉండాలి అంటే మనకి గర్వం అనేది తగ్గించుకోవాలి దేన్ని చూసి గర్విస్తాం మనం ఎంతటి వాళ్ళమైనా ఎటువంటి వారమైనా ఎంత గొప్పవారి ఎంత ధనం వాళ్ళమైనా ఎంత పలుకుబరి కలవాళ్ళమైనా గర్వం దేనికి ఇవన్నీ వచ్చేది దేవుని వల్లే మన సొంతంగా తెలుసుకోము సొంతంగా తెచ్చుకున్నా రావయ్యి అంతే దేవునికి ఇష్టోత్తరం చేయండి అరే లుయ్యా ప్రయోజిస్తేలా మరి ఆ విధమైన నిపద్యకి శాపం వచ్చిన తర్వాత దేవుడు చూస్తాడు కృపామైడు కదండి ఇతని మనసులో ఏమన్నా మార్పు జరుగుద్దా అని గర్వం ఏమైనా తగ్గించుకుంటాడా అని తగ్గించుకొని నాకు అధికారం ఇచ్చింది అంతా కూడా రాజరికంగా చేసింది అంతా కూడా దేవుడే అని గుర్తిస్తాడా లేదా అని దేవుడు సమయం ఇస్తాడు ఆయన ఆయన శాపం రాగానే కూడా మనిషిని తుడిచిపెట్టేడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు అప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత నెప్పుగజ్ నేజరు తెలుసుకున్నాడు అదృష్టవంతుడు అప్పుడు దేవుణ్ణి మహిమరిస్తాడు అంతకుముందు హెచ్చించుకున్న వాడల్లా ఏం చేస్తాడంటే ఇక్కడ చూద్దాం ఒకసారి దాని ఏళ్ళు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచ్చిన ఆ కాలము గడిచిన పెమ్మట నెబుగద్జలను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతునకు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్థుతి ఆయన ఆధిపత్యము చిరకాలముడు ఆయన రాజ్యము తరతరములు ఉన్నవి ఎల్ ప్రైజ్ ప్రైజ్లా అప్పుడు గుర్తించాడండి నిపుజరు ఎప్పుడైతే శాప గర్వించి శాపగ్రస్తుడు అయిపోయాడో శాపగ్రస్తం ఎట్లా ఉంటుందో రుచి చూసిన తర్వాత అప్పుడు దేవుడి గురి దేవుడు గుర్తుకు వచ్చింది పిల్లారా అట్లాగే అధికారంలో ఉన్నవాళ్ళైనా ధనం కలిగేవాళ్ళైనా ఎవరైనా సరే మీరు గర్వించి ఉన్నట్లయితే మీరు పశ్చాత్తాపడండి ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర నుంచే వచ్చింది ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది దేవుని దగ్గర దేవుడే నాకు ఇచ్చారు అని దేవుణ్ణి మయుమర్చండి గనపరచండి స్తుతించండి కొనియాన్ని పిల్లారా అప్పుడు మీ శాపము విమోచ శాపములకు విమోచన కలుగుతుంది దేవునికి స్తోత్రమూ ప్రైవ్ దిరా అట్లాగే నిపుని రాజుకు ఎప్పుడైతే తెలుసుకున్నాడో దేవుణ్ణి దేవుణ్ణి మేంపరిచాడో తన శాపం అంతా కూడా పోయి ఇదివరకు ఉన్న అధికారం కంటే రెండంతల అధికారము దేవుడు నిపురికి ఇస్తాడు పీడారా మళ్ళీ మంత్రులందరూ కూడా మరి నిపు దగ్గరికి చేరుకుంటారు ఆ విధంగా పీడారా గర్వించి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు దేవునికి యొక్క స్తోత్ర మళ్ళీ ప్రవేశ అసలు గర్వం ఎందుకండి నాకు అర్థం కాదు దేన్ని చూసుకుని గర్వం దేని చూసుకుని గర్వం ఎవరిని చూసుకుని గర్వం నీ శక్తిని చూసుకున్నా నీ బలం చూసుకున్నా నీ జ్ఞానం చూసుకున్నా నీ తెలుగుతేటం చూసుకున్నా దేని గర్వం గర్వమే మనిషి జీవితాన్ని పాడు చేసేది గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు శిథిలమైపోయినాయి గర్వం వల్ల ఎంతోమంది జీవితాలు ఎందుకు పనికిరాకుండా రాకుండా పోయినాయి మరి ఇప్పుడు నిపుణు నది గురించి మనం విన్నాం కదా గర్వం వల్ల ఏమైంది తన రూపమే మారిపోయింది జంతువులాగా తయారైపోయాడు చివరికి పశ్చాత్తాపడి అధికారిని దేవుని అధికారాన్ని ఒప్పుకొనాడు స్థుతించాడు దేవుడు కృపామాయుడు కనుక మరలా తన అధికారం కంటే రెండంతలు అధికారం నెప్పుకొద్దు దగ్గరికి ఇచ్చాడు దేవునికి స్తోత్రం అలెలుయ్యా ప్రైస్థిలాడు కాబట్టి పిల్లరా ఒకవేళ గర్వాలే ఏమైనా ఉన్నాయేమో మీకు లేవని నాకు తెలుసు అనుకుంటా మరి ఉన్నాయేమో నాకు తెలీదు దేవునికి తీసి పక్కన పెట్టండి పెట్టారా దేవునికి స్తోత్రం చేయండి అలెలు ఇయ్యా